నన్ను దాటి రావాలంటే నా వద్దకు రావాలంటే ఆ మాత్రం కూడా కష్టం లేకుంటే ఎట్లా బాలక మిమ్ము కాపాడేది కూడా నేనే కదా ఎటు తిరిగ మీరు కష్టం లేకుండా ఉంటే మీరు అయిపోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహారం తెచ్చిన పండు తెచ్చిన ఈమె తెచ్చిన సాగ తెచ్చిన బోనం తెచ్చిన ఆనందంగా అందుకునే భారం నా తప్పనిసరిగా అందుకుంటా నేను పిల్ల జల్లా గాని గొడ్డు గాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటా ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది అమ్మ చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము చేయాల్సినది ఉన్నదా నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు కాని ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను ఎవ్వరెంత అడ్డపడ్డా గాని ఎవరేం కోరుకున్నా గాని నా రూపం మట్టుకు తప్పనిసరిగా నేను నిలబెట్టుకుంటాను అమ్మా ఇది ఆశీర్వాదమే కాక ఆజ్ఞగా భావించి కెద్దలందరూ ఆలయానికి సంబంధించిన కెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన కెద్దలను మెని అయినటువంటి వాళ్ళందరూ ఆ దానికి సమర్ధించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞే మాకు తక్కువైంది తల్లి బలాన్ని ఇచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని మేము తృప్తిపడి నీ యొక్క రూపాన్ని చూసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఏమైనా ఉంటే తెలియచేస్తే తరువాత మన వాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నేను ఒక రెండు క్వశ్చన్ ముందుగా తెలియజేయాలి నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు గత ఏడు నుంచి కూడా మీరు సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాక పెడుతున్నారు నాకు సంతోషంగా అందుకుంటున్నాను ఈ ఏడు కూడా మీరు ఐదు వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి సాకబెట్టండి నా నాకు మన రాష్ట్రంలో చాలా మంది రోగాలతో బాధపడుతున్నారు డయాబెటీస్ తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరు ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా మీరు ఎక్కువ కానీ నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది వరకు రాక మీరు పండించలేదు కాదు బాలక మీరు మించి ఔషధాలు మీరు ప్రయోగిస్తున్నారు మీరు దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి ఔషధాలు మీరు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అన్నది తగ్గుతుంది మనకు